హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు మంచి మోరల్ వాల్యూ ఉన్న స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇందులో నీతి అది చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. అందరం కూడా ఈ విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా ఈ స్టోరీ విన్న తర్వాత మీ ఆలోచనని మార్చుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ ఒక ముసలి బ్రాహ్మణుడు ఒక మూడు మూటలు పట్టుకొని పక్కూరికి ప్రయాణం అవుతాడండి. అలా ప్రయాణం అవుతూ నడుస్తున్న క్రమంలో అతనికి ఒక యువకుడు ఎదురవుతాడు, యువకుడు కలుస్తాడు. ఆ యువకుడిని ఈ బ్రాహ్మణుడు ఈ విధంగా అడుగుతాడు, బాబు, నీ మూడు మూటలు నేను మోయలేకపోతున్నాను, ఇందులో కనుక ఒక మూట నువ్వు మోసి నాకు సహాయం చేసినట్టయితే నీకు ఒక బంగారు నాణెం ఇస్తాను అని అంటాడు. అప్పుడు ఆ యువకుడు సరే అని ఒక సంచి తీసుకొని ఇద్దరు కూడా నడకని ప్రారంభిస్తూ ఉంటారు. అలా వెళ్తున్న కొద్దీ వాళ్ళిద్దరికీ ఒక నది దాటవలసి వస్తుంది. అప్పుడు ఈ బ్రాహ్మణుడు ఆ యువకుడితో మళ్ళీ ఈ విధంగా అంటాడు, బాబు, ఈ నేను నా దగ్గర ఉన్న రెండు మూటలతోటి నేను ఈ నదిని దాటలేకపోతాను, కాబట్టి నా దగ్గర ఇంకొక మూటను కూడా నువ్వు మోయగలవా అని చెప్తాడు. అప్పుడు ఆ యువకుడు చాలా పుష్టిగా బలంగా ఉన్నాడు కాబట్టి మోయగలను అనే ధీమా ఉంది కాబట్టి ఆయన తీసుకుంటాడు. ఆ రెండు మూట కూడా ఆ యువకుడు తీసుకుంటాడు. తీసుకొని మళ్ళీ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అయితే అప్పుడు ఆ యువకుడికి ఒక డౌట్ వస్తుంది, అసలు ఇందులో ఏమున్నాయి, ఎందుకు ఈ బ్రాహ్మణుడు ఇవి మోసుకొని వెళ్తున్నాడు అని ఒక డౌట్ వచ్చి అడుగుతాడనమాట. ఏమండి స్వామి, ఇందులో ఏమున్నాయి, చాలా బరువున్నాయి అని అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఈ విధంగా అంటాడు, ఆ పెద్ద సంచిలో ఇత్తడి నాణాలు ఉన్నాయి, ఇంకొక సంచిలో వెండి నాణాలు ఉన్నాయి, నా దగ్గర ఉన్న సంచిలో బంగారు నాణాలు ఉన్నాయి అని ఆ యువకుడితోటి చెప్తాడనమాట. అప్పుడు ఈయన ఎందుకు అడిగాడని ఈ బ్రాహ్మణుడికి కొంచెం అనుమానంగా ఆ యువకుడి వైపు చూస్తూ ఉంటాడు. అయితే ఇది ఆ యువకుడు గమనిస్తాడు. గమనించి, స్వామి, మీరేమీ టెన్షన్ పడకండి, నేనేమి మిమ్మల్ని మోసం చేయను, నా మీద నమ్మకం ఉంచండి, నేను మంచివాడినే, నాకు ఎలాంటి దురాలోచనలు దుర్బుద్ధి లేదు, మీరు నన్ను నమ్మొచ్చు, సాఫీగా నా వెనక రండి, మంచిగా మిమ్మల్ని నేను తీసుకెళ్తాను అని చెప్తాడు. సరే అని మళ్ళీ ఇద్దరు ప్రయాణం కొనసాగిస్తారు. కొనసాగించిన తర్వాత ఒక కొంచెం దూరం వెళ్ళాక వాళ్ళు ఒక పెద్ద కొండని ఎక్కవలసి వస్తుంది, అంటే కొండని దాటవలసి వస్తుంది. అప్పుడు ఈ బ్రాహ్మణుడు ఈ విధంగా అంటాడు, బాబు, నాకు ఇప్పుడు ఈ కొండని ఎక్కే ఓపిక లేదు, నేను కొంచెం సేపు ఆగి వస్తాను, ఈ సంచి కూడా నువ్వు తీసుకెళ్ళి అవతల ఉండు, కొంచెంసేపు నా కోసం వెయిట్ చెయ్యి, నేను వస్తాను అని చెప్తాడు. సరే అని ఆ యువకుడు మూడో సంచి కూడా తీసుకుంటాడు. తీసుకొని ఆ కొండని ఎక్కి అవతల వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఈ యువకుడిలో ఆశ పుడుతుంది, ఇందులో నాణాలు ఉన్నాయి, బంగారు వెండి నాణాలు ఉన్నాయి అని ఇందులో ఒక ఆ యువకుడికి దుర్బుద్ధి పుడుతుంది. దుర్బుద్ధి పుట్టి ఆశ పుట్టి అతనిలోని రావణుడు మేలుకొని, ఇవన్నీ నేనే తీసుకెళ్ళిపోతే ఇవన్నీ నాకే కదా, ఆ బ్రాహ్మణు నన్ను నన్ను పట్టుకోలేడు కదా అన్న ఆలోచనతోటి వెంటనే ఇవన్నీ తీసుకొని వెళ్తానని గబగబా తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయి హడావుడిగా ఆ మూటల్ని ఓపెన్ చేసి చూస్తాడు. చూసేసరికి అందులో అన్ని రాళ్ళు ఉంటాయి. ఆ రాళ్లలో ఒక లెటర్ ఉంటుందండి. ఆ లెటర్లో ఈ విధంగా రాసి ఉంటుంది, నేను ఈ రాజ్యానికి రాజుని, నువ్వు గనక అక్కడే ఉండి నా వస్తువులు నాకు అప్పజెప్పినట్లయితే నిన్ను ఈ రాజ్యానికి రాజు చేద్దామనుకున్నాను, కానీ నీ దురాశ బుద్ధితోటి దాన్ని రాజయ్యే అవకాశాన్ని కోల్పోయావు అని రాసి ఉంటుందండి. అప్పుడు ఆ యువకుడు చాలా బాధపడతాడు. మంచి అవకాశాన్ని మిస్ చేసుకున్నానే అని బాధపడతారు. అంటే ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలి అంటే, నిజంగా మనం మంచిగా ఉంటే, మన మనసు మంచిగా ఉంటే మనకు దక్కాల్సింది దేవుడు మన దగ్గరికి చేరుస్తాడండి. కాబట్టి మన మంచి ఆలోచనలతో ఉంటే, నిజంగా అది గనక బ్రాహ్మణుడికే ఇచ్చుంటే ఈరోజు మంచి స్థాయిలో ఉండేవాడు ఒక రాజుగా. అది కోల్పోయాడు అంటే ఆయన దుర్బుద్ధి వల్ల అది కోల్పోయాడు. అంటే మన ఆలోచనలే ఒక్కొక్కసారి మనల్ని చెడగొడతా ఉంటాయి అన్నమాట. కాబట్టి మన మనసు మంచిగా ఉంటే మనకు దక్కాల్సినవన్నీ దక్కుతాయండి. కాబట్టి మన అందరం కూడా మంచి ఆలోచనలతోటి ఉండాలని కోరుకుంటున్నా. మీ వాణిశ్రీ.